నమస్కారం, welcome to JP News. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్‌కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలోని ఆయన నివాసంలో జన్మదినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గంలోని అన్ని మండలాలు, గ్రామాల నుండి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా NJR భవన్లో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరంలో నాయకులు, కార్యకర్తలు, యువత, మహిళలు, ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. జనసేవే జన్మదినోత్సవానికి నిజమైన అర్థం అన్న నినాదంతో సమాజానికి అవసరమైన సమయంలో ప్రాణదాతలుగా నిలుస్తూ రక్తదానం చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల పట్ల చూపిన ప్రేమ, సేవా స్ఫూర్తి నుండి ప్రేరణ పొందుతూ రామ్‌కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో బాణసంచా కాల్చి భారీ కేక్ కట్ చేసి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మహిళలు, యువత, విద్యార్థులు మరియు అన్ని వర్గాల ప్రజలు భారీ ఎత్తున పాల్గొని స్ఫూర్తిదాయకంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. తరువాత మీడియాతో మాట్లాడిన నేదురుమల్లి రామ్‌కుమార్ రెడ్డి దేశ చరిత్రలో అతి చిన్న వయసులో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. విద్య, వైద్యం, సంక్షేమం వంటి అన్ని రంగాల్లో సాధారణ ప్రజలకు చేయూతనిస్తూ మన్ననలు పొందిన మహోన్నత వ్యక్తిత్వం ఆయనది అని పేర్కొన్నారు. ఇంత మంచి మనసున్న నేత ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మళ్లీ ముఖ్యమంత్రిగా ప్రజలకు మరిన్ని సేవలు చేయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మొదలు పెట్టండి, మొదలు పెట్టండి.
నేదురుమల్లి రామ్‌కుమార్ గారి నాయకత్వం! నేదురుమల్లి రామ్‌కుమార్ గారి నాయకత్వం! నేదురుమల్లి రామ్‌కుమార్ గారి నాయకత్వం! రాబోయే ఎమ్మెల్యే నేదురుమల్లి రామ్‌కుమార్ గారి నాయకత్వం! రాబోయే ఎమ్మెల్యే నేదురుమల్లి రామ్‌కుమార్ గారి నాయకత్వం! రాబోయే ఎమ్మెల్యే నేదురుమల్లి రామ్‌కుమార్ గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్!
పొడుగుటోడు వెనకాల ఉండాలి, పొడుగుటోడు వెనకాల ఉండాలి.
నాకే పెడుతున్నావు. Happy birthday Jagananna. Happy birthday Jagananna. Happy birthday Jagananna. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. నేదురుమల్లి రామ్‌కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్‌కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్‌కుమార్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
నేదురుమల్లి రామ్‌కుమార్ నాయకత్వం! నేదురుమల్లి రామ్‌కుమార్ నాయకత్వం! నేదురుమల్లి రామ్‌కుమార్ నాయకత్వం!
వెనక్కి మన అందరూ
అంతే, అందరూ
బాగా వెనక్కి పోవాలి.
జై జగన్! జై జగన్! జై జగన్! నేదురుమల్లి రామ్‌కుమార్ రెడ్డి గారి నాయకత్వం! నేదురుమల్లి రామ్‌కుమార్ రెడ్డి గారి నాయకత్వం! నేదురుమల్లి రామ్‌కుమార్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ party! Happy birthday to Jagananna!
Happy birthday to
Jagananna!
Happy birthday
to Jagananna!
రాబోయే ఎమ్మెల్యే నేదురుమల్లి రామ్‌కుమార్ గారి నాయకత్వం! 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 జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్!
ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే కాదు, దేశ చరిత్రలోనే ఒక సంచలనం సృష్టించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పుట్టినరోజు ఈరోజు మనం పండగగా సెలబ్రేట్ చేయటం, ఏదో నాయకుడి బర్త్డే కేకులు కట్ చేసామా, రక్తదానం చేసామా, అన్నదానం చేసామా అని కాదు. నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారు. ప్రజల గురించి ఆలోచించిన వ్యక్తిగా, ముఖ్యమంత్రిగా పథకాల రూపకల్పనలో కానీ వాటిని అమలు చేయటంలో కానీ ఇచ్చిన మాట మీద నిలబడ్డ వ్యక్తిగా దేశ చరిత్రలోనే నిలిచిపోతున్న వ్యక్తి. ఇంకా మున్ముందు ఎన్నో చూస్తారు. అలాంటి నాయకుడి రోజు మనం అందరం ఒక పండగ సంబరంగా సంబరాలు చేసుకోవటం, ముఖ్యంగా వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్తగా ఈరోజు మేము రక్తదాన శిబిరం నిర్వహించాం, అన్నదానం చేస్తున్నాం. బాలికల ఆర్ఫనేజ్లో అక్కడ అవసరమైన దుప్పట్లు కానీ పుస్తకాల, పెన్నులు సప్లై చేస్తున్నాం, ఇస్తున్నాం వాళ్ళకి. ఇవి మనసారా మనస్ఫూర్తిగా చేస్తున్న పనులు. ఏదో పబ్లిసిటీ కోసం ఎవరి కంట్లో పడలేదు కాదు. ఎందుకంటే పేద ప్రజల గుండెల్లో నిలిచిపోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అది ఎవరు తుడిపేయలేరు, చెరిపేయలేరు. 1.5 సంవత్సరం ఈ కూటమి ప్రభుత్వం వచ్చి వారి నిజ స్వరూపం, అసలు మొహం కనబడుతుంది. అందుకే ప్రజలు చేదరించుకుంటున్నారు, చీకొట్టారు. మొన్న కోటి సంతకాల సేకరణ మెడికల్ కాలేజీకి వ్యతిరేకంగా, ప్రైవేటైజేషన్ మెడికల్ కాలేజీకి వ్యతిరేకంగా పెడితే ఒక రెఫరెండం లాగా భావించి ఈ కూటమి ప్రభుత్వం సరిగా పనిచేస్తుందా లేదా ఎగబడి వచ్చి సంతోషంగా సంతకాలు పెట్టారు. ఇది వాస్తవం. పచ్చపత్రికలో ఏదైనా చెప్తే చెల్లుబాటు అవుతుందని సంతకాలు జరగలేదు, కష్టపడుతున్నారు, హైదరాబాద్కు పంపించారు, అక్కడ చీకొట్టారు. తెలంగాణలో కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న అభిమానం, ప్రేమ, వాత్సల్యం నిండుగా మెండుగా ఉన్నాయి. మా నాయకుడే ఆంధ్ర రాష్ట్రం ప్రజలను ముందర చూసుకుంటాను, తెలంగాణలో ఉన్న అభిమానులు ఉన్నా కూడా అక్కడ రమ్మని చెప్పినా కూడా, పోటీ చేయమని చెప్పినా కూడా నాకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ముఖ్యం, ఇక్కడికే పరిమితం అయ్యారు. అందుకని అక్కడ సంతకాలు పెట్టించడం కష్టం కాదు, పారదర్శకంగా చేసిన పని ఇది. గవర్నర్ గారికి ఇచ్చారు 1,04,00,000 చిల్లర సంతకాలు. కూటమి ప్రభుత్వంలో ఎవరైనా కూడా వెరిఫై చేయొచ్చు, పెట్టారా లేదా అని. మేము వాళ్ళ ఫోన్ నంబర్తో సహా నమోదు చేస్తున్నాం. ఇంకా ఈ కూటమి ప్రభుత్వం మరీ ముఖ్యంగా తెలుగుదేశంకి వేరే పని లేదు, అబద్ధాలు చెప్పటం, ప్రజలను మోసం చేయటం. ఎలా మాట ఇవ్వగలుగుతాడు, ఎలా మాట మీద నిలబడగలుగుతున్నాడు, ఎలా ప్రజల గుండెల్లో ముద్రించుకుపోయాడు ఇంత చిన్న వయసులో ఈ జగన్మోహన్ రెడ్డి అని ఈ కూటమి ప్రభుత్వ నాయకులు కానీ, తెలుగుదేశాన్ని 4 దశాబ్దాలుగా కబ్జా చేసిన చంద్రబాబు నాయుడు గారు కానీ, రెడ్ బుక్ రాస్తున్న లోకేష్ బాబు కానీ అందరికీ ఆశ్చర్యమే. జగన్మోహన్ రెడ్డి గారు మనసుతో చేస్తాడు, మనస్ఫూర్తిగా చేస్తాడు, మాటిస్తే నిలబెట్టుకోవాలనే దృఢ సంకల్పం ఉన్న వ్యక్తి. త్వరలో జమిలీ ఎలక్షన్లో మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికే పట్టం కట్టాలని ప్రజలందరూ నిర్ణయించుకున్నారు. తెలియక చంద్రబాబు నాయుడు గారి మాటలకు మరొకసారి మోసపోయి ఓటేయడం జరిగింది. తెలిసి వస్తుంది ఇప్పుడు.
ఆ తప్పు మరి చెయ్యము, తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటామని కృతనిశ్చయంతో ఉన్న ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. మా అధినేత జగన్మోహన్ రెడ్డి చూపించిన బాటలో సైనికులుగా, కార్యకర్తలుగా, నాయకులుగా ఆయన వెంట నడుస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి ప్రభుత్వం చేజిక్కించుకొని ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డి చేస్తామని మీ అందరి తరఫున, వెంకటగిరి నియోజకవర్గ తరఫున ప్రజలకు మాటిస్తున్నాం.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. రామ్కుమార్ నాయకత్వం,
ఫోటో
నాయకత్వం.
నేను తిన్ను.
నువ్వు ఉండలేదంటున్నావు, మాకేముంది?
అంటే
నువ్వు ఉన్నావా? మా ఆయన ఉన్నాడు.
మా నాయన కూడా ప్రేమతో స్వీట్లు తెచ్చేవాళ్ళు. దాని పర్యవసానం.